U K Lo one year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
So, అంటే నా ఎక్కువ ఎక్కువ చూసాను నేను. కొంతమంది కామెంట్స్ కింద చూస్తే కొంతమందుంటారు.
హ్మ్.
కొంచెం కవిత్వాలు చెప్తారనమాట.
ఆ!
<chuckles> అలాంటి అలాంటి కవిత్వాలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి. నా ఉన్నాయి. ఉన్నాయి.
సో, ఎలా అనిపిస్తుంటది అంటే ఫన్ వేలో తీసుకుందాం. చాలా బా అనిపిస్తది నాకు.
హ్మ్.
ఆడికి అంత టైమ్ ఉందా ఇంత వర్ణించడానికని.
ఇంత పెట్టడం <chuckles> చాలా బా పెడతారైతే అవి.
హ్మ్. సో, నీకైతే ఆహ్, ఒక సైడ్ నుండి వాళ్ళు ఉన్నారు. ఇటు సైడ్ నుండి వీళ్ళు ఉన్నారు. సో, అంటే ఇన్‌స్టా వాడడం వల్ల ఇంత <smacks lips> కొన్ని కొన్ని నెగెటివ్ అనిపిస్తాయి కదా! అసలు వాడడం అవసరమా అని ఏమైనా అనిపించిందా?
ఆ! అనిపిచ్చింది. ఒక్కసారి మొన్న కూడా డిలీట్ చేసేద్దాం అసలు వద్దనుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఈ మధ్యలో అక్క ఫోను చేసింది.
ఓకే.
మెసేజ్ చేసింది.
ఈ గ్యాప్‌లోనా?
ఈ గ్యాప్‌లో.
ఓకే.
వచ్చేసా. <chuckles>
లేదు లేదు. అది చాలా అదృష్టం తెలుసా?
అవును.
ఎంతోమంది సంవత్సరాల కొద్దీ తన్నుకుంటున్నా రావట్లేదు. మీకు సిక్స్ మంత్స్‌లో వచ్చిందంటే అది మీ అదృష్టం. అండ్ ఇంకోటేంటంటే మీకు <smacks lips> ఇంతమంది లైక్ చేస్తున్నారు అంటే మే మీరు నచ్చే అక్కడ.
హ్మ్.
ఆడెవడో లడ్డుగున్నాడు, ఈడెవడో అన్నాడని మనకనవసరం. మనం ఏంటో మనకు కావాలి లైఫ్ మొత్తం. So, okay. అంటే ఇంకా ఫ్యూచర్‌లో ఏం చేద్దాం అనుకుంటారు? ఇప్పటి వరకైతే ఇలా ఉన్నారు. <smacks lips> ఇది చేస్తూ జర్నీ ఇలా ఎళ్దాం అనుకుంటున్నారు అని ఏమైనా ఉందా?
నేనిప్పటి వరకైతే నేనేం ఆలోచించుకోలేదు.
హ్మ్. Go with flow. హ్మ్.
హుహు.
గో విత్ ఫ్లో అలా ఎళ్ళిపోదాం.
అలాగే ఎళ్ళిపోతాను.
ఎలా జరిగితే అలా జరగనిని.
జరిగినాయి.
హ్మ్.
చాలా పెయినయితే నాకు <chuckles> చెప్పలేను.
హ్మ్. కానీ ఏదో ఉంది మనసులో అది బయటికి రావట్లేదు.
<laughs>
ఎందుకో రానివ్వట్లేదు. ఆ స్మైల్ అడ్డదాన్ని చారి గారు. నేను కూడా అడగలేకపోతాను ఎంత క్యూట్‌గా నవ్వుతుంటే.
అమ్మో!
సో, అంటే నార్మల్‌గా సినిమాల్లోకి ఎళ్ళాలి, ఇలాంటి క్యారెక్టర్‌లు చేయాలి అని అనుకుంటారు కదా!
ఆ!
పోనీ ఓకే. ఒకటో రెండో మనం వెళ్ళే క్రమంలో తగులుతుంటాయి. అది కామను.
హ్మ్.
బట్ అందువల్ల ఇండస్ట్రీని మనం బ్యాడ్ అనుకోకూడదు కదా!
బ్యాడ్ అనుకోకూడదు కొందరు.
సో, అంటే యాహ్! ఇప్పుడు సినిమాల్లోకి ఎళ్ళాలని ట్రై చేస్తున్నారా?
చేస్తున్నాను.
హ్మ్.
బట్ రెస్పాన్సిబిలిటీ ఏం లేదు.
సో హ్మ్. రెస్పాన్స్ అయితే ఏం రావట్లేదు.
ఏం రావట్లేదు.
ఆహ్, ఏమైనా ఆడిషన్‌కి ఏమైనా ఎళ్లారా?
లేదు.
హ్మ్.
హుహు.
సరే ఓకే. దాన్ని పక్కన పెడితే ఇన్‌స్టా వరకు వస్తే ఇన్‌స్టాలో ఒక లక్ష సబ్‌స్క్రైబ్ అది లక్ష ఫాలోవర్స్ ఉన్నారంటే వాళ్ళు నెలలో లక్షలు సంపాదిస్తారన్న టాక్ అయితే బయటుంది.
హ్మ్. అది వేరేది అది. నా నవి యాప్ సంథింగ్ ఏదో.
ప్రమోషన్స్. అహా! ప్రమోషన్స్ అవన్నీ వస్తాయి. ప్రతి ఒక్కరు కూడా <smacks lips> ఆహ్, ఫాలోవర్స్ ఉన్నోళ్ళందరూ మంచిగా డబ్బులు సంపాదిస్తారని టాక్.
నాకైతే ఒక రెండు వచ్చాయి అంతే.
ఎంత?
వైసీపీ నుంచి, టీడీపీ నుంచి అయితే వచ్చాయి గానీ ఇంకేం రాలేదు.
హ్మ్. ఇప్పుడు ప్రమోషన్‌లంటే ఇవేనులెండి.
హ్మ్.
సో, <chuckles> నీ మీరు మంచోళ్ళండి.
అంతే ఇంకేం రాలేదు.
ఇవతల వైసీపీ వచ్చింది. ఇవతల టీడీపీ నుండి వచ్చింది. రెండు దగ్గరలు తీసుకొని ఒక వీడియో ప్రమోట్ చేసుకుంటాను.
అంతే.
అంటే జనరల్‌గా నార్మల్ ప్రమోషన్‌లొస్తాయని, మూవీ ప్రమోషన్‌లవ్వచ్చు.
హ్మ్.
సో, మిగతా ప్రమోషన్‌లొస్తాయి. బ హ్మ్. ఎక్కువగా మనీ వస్తదని విన్నా.
వినడమే చాలా మందిని చూసా. సో, మీ వరకు అలాగ ఎవరు రాలేదా?
హ్మ్. నా వరకైతే రాలేదు.
అయ్యో! మీ ఐడీ ఇంకా ఎళ్ళలేదా ఆళ్ళ వరకు?
నా వరకు <chuckles> నా వరకైతే రాలేదు. బట్ చాలా మందికొస్తున్నాయి. నా ఫ్రెండ్స్‌కి కూడా వస్తున్నాయి.
హ్మ్. బ్రాండ్ ప్రమోషన్‌లు ఇవన్నీ వస్తాయంట.
హ్మ్.
దానివల్ల ఎక్కువ మనీ వస్తదని విన్నా.
అవును. వస్తుంది.
హ్మ్. మరి రాలేదా మనకి?
నాకు రాలేదు.
వస్తే నాకు చెప్పండి. ష షేర్ షేర్ చేసుకుందాం.
<laughs> మీకిచ్చే మీకిచ్చేస్తాను. మీరు చేయండి.
షేర్ చేసుకుందాం. అంతా వద్దులెండి. సగం సగం షేర్ చేసుకుందాం.
ఓకే.
సో, అంటే లైఫ్‌లో ప్రతి ఒక్కరికి ఒక డ్రీమ్ ఉంటది. అంటే మీరు సో, ఏం
నాకుంది. నేను చంపేసుకున్నా ఆ డ్రీమ్‌ని.
చంపారా అప్పుడే?
చంపేసుకున్నా ఆ డ్రీమ్‌ని. వద్దని ఖతం.
అయిపోయింది. ఖతం హో గయా. ఇప్పుడు అది చెప్పండి ఒకసారి చూస్తా. కొంచెం నీలోసి పాలోసి వాళ్ళు పెరుగుతదేమో చూద్దాం.
<chuckles>
సో, ఏంటసలు?
నేనొక యాక్టర్‌ని అవుదాం అనుకున్నాను.
హ్మ్.
వెళ్ళాను. అక్కడ అట్లా అడిగిన తర్వాత నేను రిటర్న్ వచ్చేసాను.
హ్మ్.
అండ్ హ్యాండ్ కట్ చేసేసుకున్నాను.
అవునా?
హ్మ్. హ్యాండ్ కట్ చేసేసుకొని ఇంకా హాస్పిటల్‌లో జాయిన్ అయ్యాను. అండ్ మమ్మీ వాళ్ళంతా ఏడుస్తూ, "నువ్వు తప్ప ఇంకెవరు లేరు కదా నాకు. నువ్వు ఎందుకిలా చేస్తున్నావు? అది కాకపోతే ఇంకోటొస్తుంది. నువ్వు ఎందుకు బాధపడతావు? వెయిట్ చెయ్యి, వెయిట్ చెయ్యి అన్నీ ఆ దేవుడే చూస్తాడు. వెయిట్ చెయ్యి" అని చెప్తూ నన్ను ఇక్కడి దాకా తీసుకొచ్చింది మా అమ్మ.
హ్మ్.
లేదంటే నేను ఎప్పుడో చనిపోయి ఉండేదాన్ని. ఆ పెయిన్‌కి ఆహ్, <smacks lips> ఏమంటారు వీళ్ళు బయట మాటలు, నువ్వు రా ఈడకి అనేది అదంతా అసలు నా వల్ల కావట్లేదు వినడానికి.
హ్మ్. అంటే ఇంకోటి పేరెంట్స్‌కి గూడా అంటే <tsk> ఇప్పుడు కొడుకనుకో ఎలా తిరిగినా వాడొక సమాధానం చెప్పుకుంటాడో, లేకపోతే ఎళ్ళిరా నా కొడుకుని అడుక్కోరా అని ఈళ్ళంటరు. బట్ కూతురనేసరికి నలుగురు చెప్పే <tsk> మాటలనేవి కొంచెం గట్టిగా తగులుతాయి. సో, మీ మమ్మీ గారు ఎలా వద్దు ఆప్ హ్మ్.
గట్టిగా తగులుతది. నాకైతే ఫుల్ సపోర్ట్ చేస్తదమ్మ.
సో
నేనేం చేసినా గాని ప్రతీది అమ్మకి చెప్పే చేస్తా.
హ్మ్. సో, ఎప్పుడైనా ఆపేయమ్మా ఎందుకు మనకివి అని అనలేదా? <clears throat>
అనలేదమ్మ. సపోర్ట్ చేసింది. "నువ్వు వెళ్ళు, ముందుకెళ్ళు.
హ్మ్.
నేనున్నా వెనక. నీకు నచ్చకపోతే రిటర్న్ వచ్చేయి.
హ్మ్.
నీకు నచ్చకపోతే రిటర్న్ వచ్చేయి. నీకు ఆ రాత రాసి పెట్టుంటే అది జరుగుతది.
హ్మ్.
లేదనుకుంటే మన బతుకింతే" అంటది ఒకటే మాట.
హ్మ్. జనరల్‌గా ఏంటంటే ఎక్కువగా మనకి ఆహ్, ఒక ఊత పదం అంటారు. ప్రపంచంలో ఈ నలుగురుంటారు. ఆ నలుగురు ఏమనుకుంటారు? ఈ నలుగురు ఏమనుకుంటారు? <tsk> ఇరుగురు. ఆ నలుగురు మీకెప్పుడైనా తగిలారా?
తగలేరు.
<chuckles> భలే చెప్తాను సరే. తగిలారు తగిలారు.
తగ తగలేరు.
<chuckles> ఆ! సో, ఏమనాలి? మీరప్పుడు రియాక్ట్ ఎలా ఇచ్చేవాళ్ళు ఆళ్ళకి సమాధానం?
నేనొకటే చెప్పా. నా లైఫ్ నేను చూసుకుంటున్నాను. నేను తిండి కోసమే చేస్తున్నాను. నేనేమి ఇది చేయట్లేదు నేను.
హ్మ్.
నేను మా అమ్మని చూసుకోవాలి. నా ఫ్యామిలీని నేను చూసుకోవాలి. నాకంటూ ఎవరు లేరు మగ దిక్కు.
హ్మ్.
నేను ఇదే చేసుకుంటా. మీకు నచ్చితే చూడండి. లేదంటే లేదు.
హ్మ్.
చాలు.
సో, వాళ్ళకివ్వాల్సిన స్ట్రాంగ్‌గా ఆళ్ళకిచ్చేసారు.
ఇచ్చేసా.
వాళ్ళు మూసుకొనున్నారు. Very good. Thank you so much. And valuable time అయితే ఇచ్చారు. అండ్ నిజంగా చెప్తున్నా మీ స్మైల్ అయితే నిజంగా బావుంది.
అమ్మో!
అండ్ కష్టాలనేవి ప్రతి ఒక్కరికి కామన్. ఎవరికైనా లేకపోతేనే బోర్ కొడతది లైఫు. సో, అలాంటివన్నీ మ పక్కన పెట్టుకోకుండా సో, పక్కన పడేసి ఇండస్ట్రీలో మీకు తగిలింది ఒకడే.
హ్మ్.
ఇంకా చాలా మందున్నారు. గట్టిగా ట్రై చేయండి. మంచి స్టేజ్‌కెళ్తారు. మనం మళ్ళీ ఇంటర్వ్యూ చేద్దాం. ఎప్పుడు? యాక్టర్‌గా అయ్యాక.
ఓకే.
ఓకేనా? Thank you so much and wish you all the best.
Thanks.
So, చూసారు కదా గైస్, ఇది ఈరోజు ఇంటర్వ్యూ. నెక్స్ట్ ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Rajesh. Bye bye.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.